హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి బిసి బెలె బాత్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. బీన్స్, ముల్లంగి, క్యారెట్, పొటాటో, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, రైస్, పెసరపప్పు, పచ్చి బఠానీ, రాజ్మా. పెట్టుకున్న మామిడికాయ ముక్కలు 2 స్పూన్స్ అండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయ. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. నేనైతే వెజిటేబుల్స్ అన్నీ 100 గ్రామ్స్ తీసుకున్నానండి. రైస్ మాత్రం 150 గ్రామ్స్ తీసుకున్నానండి. వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకుంటేనే హెల్దీ అండ్ టేస్టీ కూడా బాగుంటుందండి. రాజ్మా వేసుకుంటున్నాం కాబట్టి ఇది ప్రోటీన్ రిచ్ ఫుడ్ అవుతుందండి. రాజ్మా తింటే పిల్లలు కూడా హైట్ పెరుగుతారండి. నేనైతే పెసరపప్పు వేసుకున్నానండి. మీరు పెసరపప్పు బదులు కందిపప్పు అయినా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అయితే అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుందామండి. మొత్తం కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఒకసారి గంటతో మొత్తం మ్యాష్ చేసుకుందామండి. పప్పు గుత్తితో ఏం అవసరం లేదండి, గంటితో చేసుకుంటే సరిపోతుంది. నేనైతే స్టార్టింగ్లో ఉప్పు వేయటం మర్చిపోయానండి. ఇప్పుడు కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి.
పోపు వేసుకోవడానికి ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఉల్లిపాయ కూడా వేగాక ఉంటే కరివేపాకు వేసుకోండి. నేనైతే కొత్తిమీర, పుదీనా వేసుకున్నానండి. ఇప్పుడైతే ఈ పోపుని రైస్లో వేసుకొని బాగా కలుపుకుందామండి. దీంట్లో నెయ్యి యాడ్ చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ హెల్దీ అయిన బిసి బెలె బాత్ రెడీ. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి.